నా ఛానల్ చూస్తున్న మీకు చాలా thank you అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి చాలు, అది నా ఛానల్కి చాలా ఉపయోగపడుతుంది. నా పేరు ఉషా. మీరందరూ ఎలా ఉన్నారు? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. మీ సపోర్ట్ని నా ఛానల్కి ఇస్తారని నేను ఆశపడుతున్నాను. మరి మీలో ఎంతమంది నాకు సపోర్ట్ చేస్తారనేది చూడాలి. అలా నేను తెలుసుకోవాలి అంటే మరి మీ పేరు మా మీ పేరు నాకు కామెంట్ చేస్తారని ఆశిస్తున్నాను. దాని ద్వారానే కదా నాకు మీరందరూ నా నన్ను నా ఛానల్స్ని ఇష్టపడుతున్నారని చెప్పి నాకు కూడా అర్థమయ్యేది. సరేలే, ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇవాళ మా ఇంట్లో నేను పెయింట్ వేస్తూ ఉన్నాను. ఇప్పుడు కాదు, నాలుగు రోజుల నుంచి ఒక్కొక్కటిగా కొంచెం కొంచెంగా చేస్తూ ఉన్నాను అనమాట. మొన్న ఒక రోజు పెయింట్ వేశాను, ఇంకా తెల్లారి రెండు రోజులు వేసాను పెయింట్. పెయింట్ వేసింది ఒక్కసారే. ఈ ముగ్గులు అనేది రెండు రోజులు పట్టినాయండి. ఎందుకంటే టిఫిన్ పెడతాను కదా, ఇంకా సగం ఇక్కడ పెయింట్ వేసి మళ్ళీ దాన్ని ఆపేసి టిఫిన్కి వెళ్ళి అలా అనమాట. ఇది ఆదివారం తీస్తున్న వీడియో. ఇవాళ పొద్దున్నే లేచి నా టిఫిన్ అంట్లు ఇంట్లో ఈ మొత్తం కూడా ముందు శుభ్రంగా తోమేశానండి. అదీ కాక నిన్న మొక్కలన్నీ ఇటువైపు పెయింట్ వేసి ముగ్గులు పెట్టాలి కాబట్టి మొక్కలన్నీ ఇలా ఎదురుగా, అంటే మేము గిన్నెలు తోముకునే దగ్గర పక్కకైతే మార్చేసాము. అదీ కాక ఇప్పుడు నేను చేస్తున్నది ఏంటంటే మొక్కల కుండీల కింద ప్లేట్లు పెట్టాను కదా, ఈ ప్లేట్లు వచ్చేసి ఇంట్లో పాత డబ్బాలు ఉంటాయి కదండి, ఆ మూతలు అనమాట. ఎలాగూ వాడడం లేదు కదా, ఎందుకు ఊరికే పోగొట్టడం అని చెప్పి కుండీల్లో నీళ్లు పోసేస్తే నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా, ఇంకా అది వీటిలో అయితే ఉంటాయి. ఒకరోజు నీళ్లు పోయకపోయినా కానీ ఆ నీళ్లు ఉంటాయి కాబట్టి సరిపోతుందని చెప్పి మొక్కల కింద పెట్టేశాను అనమాట. కుండీల కింద అవన్నీ బాగా మట్టి పట్టినాయండి. ఎందుకు ఇలా మట్టి పట్టినాయో కూడా చెప్తాను. నీళ్లు నిలవుండి పాకుడు పడతాం అదొక కారణమైతే, ఇంకొక పెద్ద కారణం ఉంది. అదేంటంటే మొన్న మా ఊరెళ్ళినప్పుడు నాలుగు రకాల మందారాలు నేను తీసుకొచ్చి ఒక బకెట్లో, చిన్న బకెట్లో అయితే పెట్టానండి. పెట్టిని పెట్టినట్లు భలే బతికిని తెలుసా. మందార కొమ్మలు ఇట్టే బతుకుతాయండి. అలాగే నేను ఆశపడి తెచ్చుకున్నాను, ఒక రకం కాదు నాలుగు రకాలు, అంటే నాలుగు కలర్స్ అనమాట. అన్ని రకాలు తెచ్చుకుంటే వీటిల్లో రెండన్నా బ్రతుకుతాయి కదా అని చెప్పి నేను చక్కగా బకెట్లో అయితే పెట్టాను. నేను వీడియో కూడా పెట్టాను, మన ఛానల్లో ముందు ఉంటుంది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అసలు ఎంత ఇష్టపడి పెట్టుకున్నానో. ఈ ఎలకలు వచ్చేసి వాటిని తవ్వి మరీ బయటపడేసినాయి. అసలు మట్టిలో ఏముంటుంది తినడానికి? అవి ఊరికే ఆగం చేయటానికి కాకపోతే ఎలకలు అసలు పందికొక్కులేనండి, ఎలకలు కూడా కాదు, పై వరకు వచ్చేస్తున్నాయి. బహుశా డస్ట్బిన్ బయట ఉండడం మూలంగానేమో ఇలా వచ్చి చేసేస్తున్నాయి అనమాట. అంత ఖరాబ్ ఖరాబ్ చేసేస్తుంది. తెల్ల తెల్లారిపాటికి చూస్తే అంత మట్టి చిందరవందరగా నేను నాటిన ఆ కొమ్మలు కూడా ఏందో పక్కకు పడేసినాయి అనమాట. అలా రెండుసార్లు నేను మళ్ళీ మట్టి తీసి పెట్టినా కానీ ఉపయోగం లేదు. అప్పుడు మీరు చూసినట్లయితే పెట్టిన వారానికి భలే, నేను కొమ్మలు తెచ్చేటప్పుడే వాటికి మొగ్గలు ఉన్నాయి ఆల్రెడీ. చక్కగా అవి ఇచ్చినవి కూడా రెండు మూడు పూలు కూడా వచ్చినాయి. మిగతా మొగ్గలు ఉన్నాయి కదా, అవి కూడా పెట్టిన పెట్టినట్టుగానే పచ్చగా తిరిగిపోయినాయి అనమాట. అంటే వడబడిన తర్వాత చిగురు రావడం కాదు, వెంటనే బ్రతికినాయి. అబ్బా ఇంకా చాలా మంచిగా పూలు పూస్తాయి కదా అని ఆశపడ్డా నేను. ఇదిగోండి ఎలకలు వచ్చి ఇలా పాడు చేసినాయి అనమాట. నాకు అసలు ఎంత కోపం వచ్చిందంటే, మాకేమన్నా మట్టి ఎదురంతా ఉంటే చక్కగా నేను కూడా పెట్టేదాన్ని. ఇంకా మాకు కాళ్ళు బయట పెడితే రోడ్డు, కాళ్ళు లోపల పెడితే మా ఇల్లు అనమాట. మనకి మట్టి గిట్లా ఏముండదు, మాది అసలే చిన్న ఇల్లు కదా. ఇంకా బయటే పెట్టుకున్న మొక్కలన్నీ, కాకపోతే బయట ఆవులు బ్రతకనివ్వు, అందుకని చిన్న చిన్న కుండీలు తెచ్చుకొని పైన అలా పెట్టుకున్నానా, ఇంకా వాటి ఇష్టం వచ్చినట్లు చేసేసినాయండి. ఇంకేం చేస్తాను, మనం ఏం చేయలేం కదా. ఈసారి నుంచి అయినా జాగ్రత్తగా ఉంచుదామని చెప్పి ఇంకా నేను ఈ పెయింట్ అంతా వేసాను కదా ముగ్గులు. ఈ పెయింట్ వేసిన తర్వాత ఆ మొక్కలు పెట్టిన ప్లేస్లో శుభ్రంగా కడిగేసి ఇంకా మొక్కలన్నీ అటువైపు పెట్టేశానండి వరుసగా. ఇంకా బాగా నాకు తెలిసి కొంచెం అవి కొంచెం ఎండినట్లుగా అనిపిస్తున్నాయి, అంటే బాగా చిగురొచ్చి పచ్చగా లేవు. వాటిల్లో రెండు కొమ్మలైతే రెండు పూలు చెట్లు, అవేంటి కాగడమల్లి చెట్లు తీసుకొచ్చాను. రెండు కుండీలు అవే ఉన్నాయన్నమాట. అవి ఒకటి అర ఒక పిన్నిస్ పూలైతే వస్తున్నాయి. ఆ మొగ్గలన్నీ అయిపోయిన తర్వాత చిగుర్లన్నీ తుంచేస్తే బాగా వచ్చిద్దేమో చూడాలి. మళ్ళీ బాగా కొద్ది గొప్ప కొమ్మలు ఉన్నాయి కదా, వాటిని ఇరిచేస్తే ఎలాగా అని చెప్పి ఆలోచిస్తున్నాను. కానీ అలానే ఉంచేస్తే అది పచ్చగా కూడా కనిపించట్లేదు. కొంచెం ఆకులు తినేసి పురుగులు ఏదైనా తినేసి కొంచెం ఎండినట్లుగా పచ్చగా కనిపించట్లేదు అనమాట. కాస్త గిలితే అయినా కొంచెం చిగురొచ్చి చూడ్డానికి చాలా బాగుంటాయేమో చూడాలి. ఇప్పుడు మొత్తం ముగ్గులు వేసేసానండి. ఇంకా కొద్ది గొప్ప ఏదైనా ఫినిషింగ్ అంతే తేడా ఉంది. అసలు ఎంత బాగా వేసానంటే మీరు చూస్తున్నారా, కనిపిస్తుందా వీడియోలో క్లియర్గా? ఏమో నేను పని హడావుడిలో పడి క్లియర్గా వీడియో తీస్తున్నానో లేదో చూసుకోవడం లేదులే, కానీ ఇవాళ సండే రోజు తీస్తున్న vlog ఇది. ఈ ఆదివారం నాకు ఎన్ని అంట్లు ముందు అంట్లు తోమేయాలండి. ఇంట్లో అంట్లే కాదు, ఇంకా బయట నా టిఫిన్ అంట్లు ఉంటాయి, అదొక టబ్బుకుంటాయి అనమాట. ఇంకొక ఐదారు బకెట్లు ప్లస్ మన ఇంట్లో అంట్లు, ఇవన్నీ తోమితే కానీ సగం పని అయిపోతుంది అదే గంట పైన. అది కూడా ఎంత ఫాస్ట్గా చేస్తేనే అయిద్ది. ఫస్ట్ అవి తోమేసిన తర్వాత బట్టలు కూడా వాషింగ్ మిషన్లో వేసాను. మీ అందరికీ తెలుసు నేను మిషన్ నుంచి తీసి జాడిస్తాను అని చెప్పి అలా జాడించి అవి కూడా పక్కనుంచేసానండి. ఇంకా వెంటనే ఈ పూల మొక్కల పని అయితే పెట్టుకున్నాను. నిన్న పెయింట్ వేయడానికి ఇవన్నీ ఎదురుగా పెట్టానా, మరి నీళ్లు అవన్నీ పడుతున్నాయి కదా మొక్కల మీద. అది కాక వాటిల్లో తులసి మొక్క కూడా ఉంది. అందుకని నేను చాలా జాగ్రత్తగా నీళ్లు వాడానమాట. మళ్ళీ మొక్క మీద పడకూడదు కదా, తులసి మొక్క మీద చాలా జాగ్రత్తగా అయితే నీళ్ళైతే వాడేశాను. అందుకని పిల్లలు ఇంకా లేవక ముందే ఇటుపక్కన మొక్కలు సర్దేస్తే వాళ్ళు తర్వాత నీళ్ళు అది వాడుకుంటారు కదా అక్కడ. మనమంటే జాగ్రత్తగా చూసుకుని వాడతాము, పిల్లలకి ప్రతిసారి గుర్తుండకపోవచ్చు కదా. అందుకని ముందు ఆ పని అయితే చేసేస్తున్నాను. ఆ తర్వాత ఇవాళ ఆదివారమే కదా, ముందు గాబులు కడగాలండి. రెండు గాబులు చాలా పగుడు పట్టేసినాయి. కొంచెం నీళ్లు అంటే నీళ్లతో ఉన్న ఈ పనులన్నీ పూర్తి చేసుకున్న తర్వాత కొద్ది గొప్ప ఉంటే బకెట్లకు తోడేసి బ్లీచింగ్ అయితే పెట్టేయాలి. ఒక గంట రెండు గంటల సేపు అలానే వదిలేస్తే పంపులు వచ్చే సమయానికి మనకి బాగా నాని ఇంకా క్లీన్గా అయిపోతాయి అనమాట. శుభ్రంగా చీపురు పెట్టి రుద్దేస్తాను. ఆ తర్వాత ఇంకా పంపు నీళ్ళు అయితే పట్టేసుకుంటాము. ఇలాంటి పనులన్నీ నేను ఒక సెలవున్న రోజుల్లో మాత్రమే చేస్తాను. విడి రోజుల్లో నాకు కుదరదు కదా. అదేంటోనండి, ఎన్ని పనులు చేసినా ఇంకా ఏవో పనులు ఉంటానే ఉంటాయి మన ఆడవాళ్ళకి. ఒకవేళ పనులుండే చేస్తున్నామా లేకపోతే మనమే పనుల్ని క్రియేట్ చేసుకుంటున్నామా నాకు అసలు అర్థం కాదు. ఏంటో నేనేనా మీరు కూడా ఇంతేనా? నాకు కామెంట్ చేస్తారు కదూ. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. ఆదివారం శుభ్రంగా రెస్ట్ తీసుకోవాలి, కానీ మధ్యాహ్నం వరకు ఈ పనులే సరిపోతాయి. విడి రోజుల్లోనేమో టిఫిన్ ఉందనుకుంటానా, సండే రోజు మాత్రం ఇవన్నీ నేనే పెట్టుకుంటాను. ఈ ముగ్గులు ఇవన్నీ నాకెందుకు చెప్పండి. కానీ ఏం చేస్తాం, మన ఇంటికి మనమే చేసుకోవాలి కదా, ఎవరొచ్చి చేస్తారు? అదే అనమాట నా కాన్సెప్ట్. నేను అనుకుంటానే ఉంటాను, మళ్ళీ నేనే ఇవన్నీ చేసేస్తూ ఉంటాను. సరేలే, ఇవాళ మీ ఇంట్లో ఏం కర్రీ చేశారు? మా ఇంట్లో నేను పప్పుచారు చేస్తున్నానండి. ఎందుకంటే మా వారు భవానీ మాల్లో ఉన్నారు కదా, ఇంకా నో నాన్ వెజ్ అనమాట, ఇంకా వెజ్జే. తర్వాత చూసుకుందాంలే మిగతావి. సరే ఉంటాను. మీకు vlog నచ్చితే కనుక కామెంట్ చేయండి. బాయ్.